సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు thumbnail ఆల్రెడీ చూసే ఉంటారు కాబట్టి సో మనమైతే ఇప్పుడు దసరా విజయదశమి అంటే దసరా అంటే విజయదశమి కాబట్టి సో విజయదశమి గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ డౌట్ వచ్చి ఉంటుంది. మీ ప్రతి ఒక్కరు అయితే మనకి బ్రో మీరైతే ఇలా చేస్తున్నారు, పిఎన్జీలు ఆల్రెడీ మీరు పిఎన్జీలు పెట్టేసుకొని అలానే మీరు డౌన్లోడ్ చేసుకొని పిఎల్పీలు అయితే మనకు ఆన్ చేసి పెట్టుకుంటున్నారు కొంచెం అనేది మీరు అంటున్నారు కాబట్టి సో ఈసారి ఇండైరెక్ట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తాం అనుకుంటున్నాను. సో ఎలా చేయాలి అనేది మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే మీకు చెప్తున్నాను చూసుకుని ఒకసారి, ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ కూడా లేకుండా ఓన్లీ మన పిక్సెల్ ల్యాబ్ దొరికే కలర్స్ వాటితోనే మన బ్యాక్గ్రౌండ్ అనేది రెడీ చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్. సో అలానే మన మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా తీసుకొస్తాను. సో ఈ వీడియో అయితే చూసుకోండి ఒకసారి. మన thumbnail already చూసే ఉంటారు కాబట్టి బ్యానర్ ఎలా చేయాలనేది సో చూపిస్తాను చూడండి ఇప్పుడు. సో మనకి ఇక్కడ ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది కదా, మన ఇమేజ్ సైజులోకి వెళ్ళి అయితే మన ఇమేజ్ సైజ్ అయితే పెట్టేసుకోండి. సో ఇమేజ్ సైజ్ ఎలా పెట్టుకోవాలనుకుంటున్నా, ఇప్పుడు ఇక్కడ పన్నెండు వందల యాభై ఉంది కాబట్టి మనం ఇక్కడ కొంచెం మనకు అది చిన్నగా రావాలి కాబట్టి మనం అనేది పెట్టేసుకుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్. ఓ సారీ, ఇక మనకి మీకు మనకి మీకు తెలియకపోతే ఇక్కడ మనకి చూసుకోండి ఈ టైప్లో అయితే ఉంటుంది. సో నేనైతే ఈ టైప్లో పెట్టేసుకుంటున్నాను చూడండి ఒకసారి. సో ఆగండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా మనకి చూసుకోండి, ఇక్కడ ఫేస్బుక్ కవర్ ఆర్ట్ అని ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేసుకొని మనకి ఈ ఈ టైప్లో అయితే బ్యాక్గ్రౌండ్ అయితే వస్తుంది. అది మీకు తెలియకపోతే, మీకు తెలియదు ఎప్పుడైనా పిక్సెల్ అవు అంటే ఫ్రెండ్స్ మనకి నాకైతే తెలియదు బ్రదర్ అని అనుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ ఉంటుంది చూసుకోండి కస్టమ్లో మనకి ఇక్కడ మీకు నచ్చింది ఇక్కడ యూట్యూబ్ ఛానల్ బ్యానరు అలానే తమ్నేలు అని అని ప్రతి ఒక్కటి ఉంటుంది. మనం అయితే నేను మీకు తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను, ఫేస్బుక్ కవర్ తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇక్కడ దీంట్లో మనకి పైనే మనకి కలర్ కలర్స్ అనేది కనపడతాయి చూసుకోండి ఒకసారి. మనకు నచ్చిన కలర్ ఏదో ఒకటి తీసుకేసుకొని మనం యూజ్ చేసుకుందాం అండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే పింక్ కలర్ తీసుకుంటున్నాను. పింక్ కలర్ తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఇది కనపడుతుంది కదా, మన కలర్లోకి అయితే వెళ్ళే వెళ్ళి వెళ్దామండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉంటుంది చూసుకోండి మన సైడ్లు పండి ఈ రైట్ సైడ్లో దాన్ని అయితే క్లిక్ చేసుకొని మనకు ఏ కలర్ కావాలో ఏ కలర్ కావాలో మనకి కలర్ తగ్గించుకోవాలా. శానిటేషన్ అంటే శానిటేషన్ అంటే మనకి ఏంటంటే మన కలర్ ఇది ఇట్లా చేసుకుంటే బ్లాక్ వస్తుంది, ఇట్లా చేసుకుంటే ఫుల్ పింక్ వస్తుంది. మనకి ఎలా కావాలనుకుంటే మనం అలా చేసేసుకుందాం. సో నేను ఇటైతే ఈ టైప్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. ఇగో హ్యూజ్లోకి వెళ్ళి అయితే హౌస్ హైలోకి వెళ్ళి అయిన తర్వాత మనకైతే ఈ టైప్లో మన కలర్ అయితే చేంజ్ అవుతుంటాయి. చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి, నేనైతే ఏ కలర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే కలర్ అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ మనకి బ్రేక్నెస్ ఉన్నది కదా, బ్రేక్నెస్ అయితే కొంచెం పెంచేసుకోండి, కొంచెం తగ్గించుకోండి తగ్గించుకోండి. మనకైతే ఈ టైప్లో అయితే పెట్టుకోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో ఇచ్చుకో టిక్ మార్క్ అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మనకి ఉన్నది చూసుకోండి నోసి అని, దాన్ని అయితే క్లిక్ చేసుకొని మనకైతే ఈ టైప్లో వస్తుంది. మనకి dark ground dark, black ground black, మనకైతే మొత్తం ఈ టైప్లో పెట్టేసుకొని మంచిగా చేసేసుకోవచ్చు. మనకి ఎలా అనేది మనకి ఇక్కడ ఇదేంటంటే ఇంచెస్ అంటే మనకి పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా. ఇక నేనైతే చిన్నగా చేసేసుకున్నా. ఇక మన కలర్ చేంజ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో. మనమైతే ఈ టైప్లో అయితే మనం చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ బ్యానర్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చేసుకున్న తర్వాత మనం టిక్ మార్క్ ఇచ్చేసుకోండి. టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత మన కంట కొంచెం కొంచెం బ్రేక్నెస్ కొంచెం పెంచేసుకోండి మనకైతే. సో చూడండి, నేను థర్టీ ఎయిట్ అయితే పెట్టేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. సో బ్యాక్ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకైతే ఈ టైప్లో వస్తుంది కాబట్టి, సో ఈ టైప్లో అయితే మనకు వస్తుంది కాబట్టి మీరైతే పెద్ద కంగారు పడిన అవసరం లేదు. మీరు చెప్పాను కదా బ్యాక్గ్రౌండ్ ఎలా తయారు చేసుకోవాలనుకునేది చూసుకోండి. ఇప్పుడైతే మనం పిక్ తీసుకొని నేనైతే ఇప్పుడు ఇమేజ్లు అయితే తీసుకుంటాను. మన దుర్గమ్మ అయితే ఉన్నాయి కదా, సారీ నేను ఆల్రెడీ తీసుకుని ఉన్నాయి. ఇగో చూసుకోండి, మనకైతే నేను ఆల్రెడీ రిమూవ్ చేసుకుని పెట్టుకున్నాను. సో మనం దీన్ని చిన్న చేసేసుకొని స్క్రోల్ చేసేసుకోండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత మనకు తగ్గట్టు మనం ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. సో మీకు ఈ సైడ్ ఈ సైడ్ అనేది మనకు సెంటర్ పాయింట్ అనేది తెలియదు కాబట్టి మీరు సెంటర్కి రావాలనుకుంటే ఇక్కడ ఉన్న చూసుకోండి రిలేటివ్ అని, దాన్ని అయితే క్లిక్ చేసుకొని సెంటర్కి పెట్టేసుకోండి. మనకైతే కంపల్సరీగా సెంటర్కి వచ్చి కూర్చుంటుంది. సో ఇక్కడైతే లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనకి కొంచెం మన డ్రై ఉన్నది కదా, దాన్ని అయితే ఫుల్గా పెట్టుకొని చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్. బ్లాక్ ఇచ్చుకొని ఇక్కడైతే ఒక టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఎంత కావాలనేది మనకు కొంచెం బ్యాక్గ్రౌండ్ కోసం కొంచెం లుక్ అనేది కోసం చూసుకోండి. మనకైతే ఇట్లా సన్నగా ఇట్లా స్క్రోల్ చేసుకున్న తర్వాత కొంచెం పెద్దగా చేసేసుకొని దీన్ని అయితే వైట్ కలర్ మార్చుకోవచ్చు. మన వైట్ అంటే వైట్, బ్లాక్ అంటే బ్లాక్. ఇక చూడండి రెడ్ అయితే వచ్చింది కాబట్టి ఇది ఇక్కడ బ్లూ వస్తుంది కాబట్టి సో నేనైతే వైట్ పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకోండి, దీన్ని అయితే మనకు ఒకసారి క్లిక్ చేసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చుకోండి. మనకైతే మంచిగా అయితే బ్యాక్గ్రౌండ్లో కూర్చేసుకుంటుంది దుర్గమ్మ మాతకైతే. దానికి లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత సో మనమైతే షేప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్.
చూసుకోండి, మనకైతే ఈ టైప్లో షేప్ అనేది పెట్టుకోవాలని నీట్గా ఉంటుంది షేప్స్ అనేవి. సో రెండు సైడ్లు ఒక లక్కనే ఉండాలి మనకి, మొత్తం నాలుగు సైడ్లు మనమైతే నాలుగు సైడ్లు ఈ టైప్లో పెట్టేసుకొని సో మనమైతే వీడియో అయితే ముందుకు తీసుకెళ్దాం. మీకు నేను ఆల్రెడీ అయితే నేను ఈ బ్యాక్గ్రౌండ్ అయితే చేసి ఈ బ్యానర్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని కొంచెం స్ట్రోక్ ఒక త్రీ పాయింట్స్ అని పెట్టేసుకొని ఇక్కడ మనకు వైట్ మార్క్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. రైట్ మార్క్ ఇచ్చేసుకున్న తర్వాత షేప్ కొంచెం లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనకేంటంటే మనకి తోరణం కావాలి కాబట్టి తోరణం అయితే తీసుకోండి. నేను ఆల్రెడీ నేను ఉంది కాబట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ఉంది ఎక్కడుంది సో నేనైతే ఇది తోరణం అయితే తీసుకుంటున్నాను. సో కొంతమందికి అర్థం కావట్లేదు ఎలా అనేది, పొడుగు ఇట్లా చేసుకుంటే మనకు రాదు కాబట్టి మీకు అంత సింపుల్గా రాకుండా ఉండ చేసుకోవాలనుకుంటే దీన్ని అయితే చేసుకొని మనమైతే దీన్ని జూమ్ చేసేసుకోండి, ఓకేనా. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైపులో అయితే వచ్చేస్తుంది మొత్తం. దీనికైతే లాక్ వేసేసుకొని పెట్టేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు మనకైతే ఇప్పుడు నేనైతే బాక్స్లో అయితే అంటే మనకి డెమోస్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే తీసుకెళ్ళండి. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసిన తర్వాత ఫోటో రూములు ఉంటాయి మనకి, ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ టైప్ ఈ టైప్లో అయితే నేను బాక్స్ బాక్సుల ప్రకారం అయితే తీసుకున్నాను. సో చూసుకోండి, మీరైతే మీకు కూడా అర్థమైపోద్ది. సో మనకి ఎంత కావాలనేది మనకి ఈ టైప్లో అనేది వస్తుంది. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే పెట్టేసుకున్నాను. దీనికి కూడా లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత నేను ఈ సైడ్ కొంచెం పెద్దగా రావాలని చెప్పి మళ్ళీ నేను ఇంకో తీసుకుంటున్నాను. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనమైతే మనకు డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్లు అయితే ఉంటాయి కాబట్టి దాన్ని తీసేసుకోండి. నేనైతే ఇక ఇది తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో అనేది మనం తీసుకొని ఈ టైప్లో తీసేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం మనకి ఇప్పుడు మనకు మనకు ఇప్పుడు ఒక టూ వే కావాలి కాబట్టి టూ అయితే తీసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని కావాలంటే అన్ని, మినిమం ఒక మనకి ఈ సైడ్ ఒక ఆరు ఏడు అనేది పెట్టుకోండి. నేనైతే టిక్ మార్క్ ఇచ్చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఈ టైపులో అయితే పెట్టుకుంటున్నాను మొత్తం. కొంచెం అటైతే కొంచెం పెద్దగా, ఇటేమో కొంచెం పెద్దవి, అంటే కొంచెం పెద్ద పెద్దలు ఉంటారు కదా. సో మనకి ఇది చూడండి, ఇక్కడైతే మనకి అలాంటి చిన్న చిన్న చిన్నవి కనపడింది కాబట్టి దాన్ని ఏం చేస్తారంటే మనకి ఇక్కడ బ్రష్ ఉంటుంది కాబట్టి బ్రష్లోకి వెళ్ళి అయితే సో చూసుకోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు జూమ్ చేసుకొని ఇగో ఈ టైప్లో అయితే మనం పెట్టేసుకొని మనమైతే మొత్తం అయితే తీసేసుకోండి. ఇక్కడ మీకు అర్థం కాకపోతే చెప్తున్నాను ఇది, ఎందుకంటే నేను నేను వాడుతున్నాను కాబట్టి. సో చూసుకోండి, ఈ టైప్లో అయితే మనకు చేసుకొని రిమూవ్ చేసేసుకొని ఇక్కడైతే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇప్పుడు మనకి ఫాంట్ అయితే తీసుకుందాం. దీనికి కూడా లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ ఉంది కదా, టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ చెప్ చూసుకోండి ఒకసారి, మీకు మీకు సారీ మీకు మీ కుటుంబ కుటుంబ సభ్యులకు, ఓ మళ్ళీ పోయిందండి మీకు. సో ఈ టైప్లో అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఈ టైప్లో అయితే నేను చేసుకున్నాను. సో ఇక్కడైతే నేను ఇక్కడ ఎక్కడైతే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అయితే యాడ్ చేయండి. ఫాంట్ అనేది మనమైతే ఫాంట్ అనేది ఈ టైప్లో యాడ్ చేసేసుకొని మై ఫాంట్లోకి వెళ్ళి నేను అన్కు ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే కొంచెం లుక్ కావాలి కాబట్టి దానికోసం నేనైతే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎలా వచ్చిందో ఈ టైప్లో అయితే వస్తుంది మనకి. ఈ టైప్లో అయితే వస్తుంది కాబట్టి దీనికైతే కొంచెం కలర్ అయితే యాడ్ చేసుకుందాం మనం. కలర్ అనేది ఎలా అంటే ఇప్పుడు మనకు రెడ్ ఉంది కాబట్టి దీనికైతే ఎల్లో ఇద్దాం. మనకి ఫుల్ ఎల్లో అయితే ఇచ్చుకుందాం. ఇక ఎల్లో ఇచ్చుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే స్ట్రోక్ అనేది కొంచెం పెట్టేసుకొని, ఓ సారీ మనకైతే స్ట్రోక్ అవసరం లేదు, స్ట్రోక్ నేనైతే పెట్టుకోవట్లేదు. షాడో ఉంది కదా, షాడోని క్లిక్ చేసుకున్న తర్వాత మొత్తం తగ్గించేసుకోండి. తగ్గించేసుకొని ఎక్స్ అనేది ఒక ఫోర్ పెట్టేసుకోండి, వై అనేది ఒక త్రీ పెట్టేసుకోండి. ఇక్కడ మన కలర్స్ ఉంటాయి కాబట్టి మనం బ్లాక్ కలర్ అయితే యాడ్ చేయండి. సో ఈ టైప్లో అయితే మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దీనికి కూడా లాక్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏం చేస్తాం, న్యూ టెక్స్ట్ మీద మళ్ళీ క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎక్కడైతే విజయదశమి ఉన్నది కాబట్టి, ఓ సారీ విజయదశమి అయితే ఉన్నది కాబట్టి నేను ఆల్రెడీ నేను ఫాంట్ గురించి చేసుకున్నది అయితే ఉంది. ఇక్కడ ముందు లేట్ అయిపోతున్నాను వీడియో అయితే నేనైతే ఇక్కడైతే పోస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మనం అను ఫాంట్ అనేది యాడ్ చేద్దాం యాడ్ చేస్తాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఈ టైప్లో అయితే నేను అను ఫాంట్ ఎలా యాడ్ చేస్తాను అనేది ఇక్కడ మనోజ్ ఉంది, ఇక్కడ చూడండి రమ్య ఉంది, మానస ఉంది. ప్రతి ఒక్కరైతే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈ టైప్లో అయితే మనకి యాడ్ అయిపోతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే ఎలా యాడ్ అవుతున్నాయో. నాకైతే ఏదంటే సో బాగా అంటే మనకి నచ్చినాయి కాబట్టి నేను ఎల్లోరా తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే మనమైతే మనం కొంచెం పెద్దగా అయితే చేసుకుంటాను. చూడండి విజయదశమి అనేది ఎలా ఉందో మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. విజయదశమి అనేది మనకు కొంచెం పెద్దగా చేసుకోండి. పెద్దగా చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దీనికైతే కలర్ అయితే యాడ్ చేసుకుందాం ఒకటి. నేనైతే ఆల్రెడీ చేసుకుంది ఉంది కాబట్టి చేస్తాను. ఇది కలర్లో కలిసిపోయింది కాబట్టి మనకు అవసరం లేదు అది. దీనికి మనం ఇప్పుడైతే నేను కలర్ అయితే తీసుకో ఫోటో అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఇది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మన అంటే మన కలర్లు కూడా యాడ్ చేసుకోవచ్చు దీనికైతే. సో మనకైతే ఈ టైప్లో ఉంది కాబట్టి మనం దీంట్లో స్ట్రోక్ అనేది యాడ్ చేసుకుందాము. స్ట్రోక్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనకైతే నీట్గా అయితే అవపడుతుంది. షాడో అయితే తీసుకొని మనం అయితే చెప్పాను కదా ఇందాక కూడా, మనకైతే ఈ టైప్లో తగ్గించుకొని ఫోరు త్రీ దీనికైతే బ్లాక్ కలర్ ఈ టైప్లో అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. దీనికి కూడా సారీ దీనికి కూడా లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కూడా లాక్ వేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మనం నో టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే శుభాకాంక్షలు అని పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో వస్తుంది. వచ్చిన దాన్ని మనం ఇక్కడ ఇక్కడ పెట్టేసుకొని సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే మనకు బ్యానర్ అనేది అయితే రెడీ అయిపోద్ది విజయదశమి అనేది. దీనికైతే అంకు ఫాంట్ అయినా ఇద్దాం అనుకుంటున్నాను, లేకపోతే దుజ్జట్టి కానీ ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకైతే దుజ్జట్టి ఎక్కడ ఉంది, ఇదైనా బాగానే ఉంటుంది, దుజ్జట్టి ఇద్దాంలే, కొంచెం లుక్ అనేది వస్తుంది. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే మీకు చేతులతో జరుపుకోవాలంటే కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే మనం ఇక్కడ కొంచెం స్క్రోల్ చేసి పైకి అనుకోవచ్చు. సో దీనికైతే మనం లైట్ ఎల్లో కలర్ అయితే యాడ్ చేద్దాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే మళ్ళీ నేను దీనికైతే కొంచెం షాడో అనేది యాడ్ చేస్తాను. షాడో అనేది కొంచెం లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్ మనకైతే.
షాడో అనేది మనకేంటంటే కొంచెం లుక్ అనేది మనకు అనిపిస్తుంటుంది, దానివల్ల మనం షాడో అనేది తీసుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే బ్యానర్ అయితే రెడీ అయిపోయింది. బ్యానర్ మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని చూసుకోండి ఒకసారి. Thank you for watching friends, మళ్ళీ రేపు కలుద్దాం. ఇది ఇదే ఈరోజు వీడియో. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.